Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గుడ్డు పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గుడ్డు పులుసు మనము చింతపండు రసం పోసి కానీ, ఎక్కువ మసాలాలు వేసి మసాలా ఎగ్ పులుసులా కానీ చేయట్లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా, మైల్డ్గా కూడా ఉంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి మీరు ఈసారి ఎగ్స్తో మీరు ఏ కర్రీ అయినా చేయాలనుకుంటే ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ గుడ్డు పులుసు మనము రైస్లోకే కాకుండా చపాతీ, బిర్యానీ రైసు అలా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ గుడ్డు పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ గుడ్డు పులుసులో మనం ఎలాంటి మసాలా వాడట్లేదు కాబట్టి కడుపుకి హాయిగా, నోటికి రుచిగా కూడా, కమ్మగా కూడా ఉంటుందండి ఈ గుడ్డు పులుసు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ పెట్టుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ని తీసేసుకొని మూత పెట్టేసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి వాటర్ని. ఇప్పుడు 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కొంచెం అడుగున బుడగలుగా వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకుంటే ఎగ్స్ అనేవి త్వరగా కుక్ అవుతాయండి. ఇప్పుడు నేను 5 ఎగ్స్ని అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనము వేడి నీళ్ళలో ఎగ్స్ని వేసేసుకుంటున్నాం కదా, ఫాస్ట్గా వేసేస్తే ఎగ్స్ అనేవి ఇరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇలా నిదానంగా వాటర్లోకి అయితే వదిలేసుకోవాలి. నేను 5 ఎగ్స్ని నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటున్నానండి. ఎగ్స్ ఎప్పుడైనా మనం కుక్ చేసుకునేటప్పుడు ఒకసారి వాష్ చేసేసుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా మూత పెట్టేసి 15 మినిట్స్ ఎగ్స్ని అయితే బాయిల్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ హాట్ వాటర్ని ఒక షింక్లోకి వంపేసుకొని ఇందులోకి ఈ ఎగ్స్ అనేవి చల్లగా అవ్వడానికి ఒక 2 గ్లాసెస్ చల్లని వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఇలాగా వాటర్ని పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక 3 మీడియం సైజు టమాటోల్ని ఎర్రగా పండినవి తీసుకుంటున్నానండి. 3 మీడియం సైజు టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. టమాటో పేస్ట్ అనేది మెత్తగా ప్యూరీ లాగా అయితే ఉండాలండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా చిక్కగా అయితే వస్తుంది. ఇలాగా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక చల్లారి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా వాటర్ అంతా వంపేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్స్ పైన ఉన్న పొట్టుని మొత్తము తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. పొట్టు అనేది మొత్తము తీసేసాక ఒక 1 టైము వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పొట్టు తీసుకున్న ఎగ్స్కి ఒక చాక్తో కానీ ఒక స్పూన్తో కానీ ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఎగ్కి 3 ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఘాట్లు కనుక పెట్టేస్తే కర్రీలో చిదిరిపోయి ఓపెన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా అన్ని గుడ్లకి ఇలాగా ఘాట్లు పెట్టేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 or 2 tablespoons oil వేసేసుకొని ప్యాన్ అంతా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మంటని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మనము ఇందాక ఉడికించుకొని పెట్టుకున్న ఎగ్స్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసుకోవాలి. ఎగ్స్ అనేవి మరీ ఎక్కువగా ఫ్రై చేసేసుకుంటే పైన రబ్బర్ లాగైతే వచ్చేస్తుంది. ఒక 2-3 నిమిషాలకి ఇలాగా గోల్డ్ కలర్ షేడ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలండి. లేకుంటే చాపర్ లేకుంటే మిక్సీ జార్లో అయినా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇలాగా ఆనియన్స్ని ఆయిల్లో వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్స్ అనేది బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలాగ పొడవుగా కట్ చేసేసుకొని వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ స్టేజ్లో మనము ఫ్రెష్గా రుబ్బుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక పావు టేబుల్ స్పూను వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఒక 4-5 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని మొత్తాన్ని వేసేసుకోవాలండి. టమాటో ప్యూరీ వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఒక 4-5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. టమాటో పేస్ట్ అనేది ఇలాగా 4-5 నిమిషాలు ఉడికించుకున్నాక చూడండి, ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూను కారం వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర కొంచెము మెంతి పొడిని ఉంటే మెంతి పొడి కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాలు బాగా స్పైసెస్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ ఇలాగా సపరేట్ అవుతుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్లో ఈ పచ్చి మసాలా అంతా బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గోలీ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని అందులోని గుజ్జు అంతా తీసేసుకొని వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం టమాటాలు వేసేసాం కదా, ఇంకా చింతపండు గుజ్జు ఎందుకు అనుకుంటారా?
టమాటోలని పులుపు వేరుగా ఉంటుంది, చింతపండు పులుపు వేరుగా ఉంటుందండి. అందుకే చిన్న గోలీ సైజ్ అంతా రసం తీసుకొని ఇందులోకైతే వేసేసుకొని ఒక 4-5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, 4-5 నిమిషాల తర్వాత ఆయిల్ ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు మీ గ్రేవీకి సరిపోయినంత వాటర్ని అయితే పోసేసుకుంటున్నాను. నేను ఒక పావు కప్పు వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఒక పావు కప్పు వాటర్ కంటే ఎక్కువ పోసేస్తే కనుక గ్రేవీ అనేది చిక్కగా కాకుండా వాటర్ వాటర్గా అయితే ఉంటుంది. ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ని పోసేసుకొని బాగా ఒకసారి అంతా కలిపేసేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత నాకు గ్రేవీ అనేది కొంచెం చిక్కబడింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఉడికించుకున్న గుడ్లను కూడా వేసేసుకోవాలి. ఈ గుడ్లు వేసేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ గుజ్జులో పట్టేంత వరకు బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయితే మనకి కర్రీ అనేది ఉడికిపోయినట్లే అండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసేసుకొని మీ దగ్గర కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. లేకుంటే మీ దగ్గర కొత్తిమీర ఉన్న కొత్తిమీరనైనా వేసేసుకోవచ్చు. ఇలాగా కొత్తిమీరని కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అంతే. ఎంతో సింపుల్గా టేస్టీగా గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye bye.